అందరికీ నమస్కారం, నేను మీ శివాని. ఈ రోజు మనతో పాటు dintakurthi murali krishna గారు ఉన్నారు, ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్యాశాస్త్ర సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు. నమస్తే గురువుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురువుగారు, ఇప్పుడు ఇల్లు కట్టుకుంటాం మనము, మరి ఇంటికి కొన్ని దోషాలు అంటూ కొన్ని పేర్లు కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఒక ఆగ్నేయ దోషం కూడా ఒకటి.
ఎస్ ఎస్
మరి ఇంటికి ఆగ్నేయ దోషం ఏ రకంగా ఉంటుంది, దాని నుంచి వచ్చే ఎఫెక్ట్స్ ఏ రకంగా ఉంటాయి?
జనరల్గా ఏంటంటే ఇండిపెండెంట్ హౌసెస్కి ఇప్పుడు నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది అప్లికబుల్ టు ఆల్.
ఓకే.
అంటే ఇప్పుడు స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ కూడా ఇదే రూల్ వర్తిస్తుంది. జనరల్గా ఏం చేస్తాము, ఇది మనం తూర్పు అనుకుందాం, ఇది మన ప్లాటు, ప్లాట్ ఏరియా, ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం, బాగుంది, అంత వాస్తు ప్రకారం కట్టుకున్నాం, చాలా ఎక్సలెంట్గా హ్యాపీగా ఉన్నాం.
ఓకే.
ఇక్కడ ఇక్కడ సొమ్ము పెట్టుకున్నాము, ఓకే, ఇక్కడ ఒక సెప్టిక్ ట్యాంక్ పెట్టుకున్నాం తూర్పు మధ్యలో, అన్నీ బాగున్నాయి, సూపర్ హ్యాపీగా మనం మన లైఫ్ సాగిపోతుంది. కారు కొన్నాం, కారు కొన్నాం, షెడ్ వేసుకోవాలి. ఇక్కడ ఎక్కడో గేట్ పెట్టా, దీని ఎదురుగుండా ఇక్కడ ఒక షెడ్ వేసేసాం.
షెడ్.
దీన్ని ఆగ్నేయ మూత, agneya dosham అంటాం. లేదు షెడ్ కాదు, ఒక టాయిలెట్ కట్టాం, లేదా నీకు కెపాసిటీ పెరిగింది, ఒక వాచ్మెన్ తెచ్చుకున్నాం ఇంటికి, ఒక సర్వెంట్ని తెచ్చుకున్నాం, సర్వెంట్ రూమ్ కట్టావు, ఏదైనా సరే. లేదు ఒక కుక్కను పెట్టు పెంచుకున్నావు, దానికి ఒక కెన్నెల్ ఆ మూల కట్టావు, అది కూడా ఆగ్నేయ మూతే. అంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు నేను వీడియోలో ఒక కారు షెడ్ అని చెప్పాను అనుకో, గురుగారు మా కారు షెడ్ లేదు టాయిలెట్ ఉంది అంటారు. అందుకని మరీ మరీ చెప్తున్నా అనమాట. అంటే ఎప్పుడైతే తూర్పు దక్షిణపు గోడలు హద్దుగా చేసుకొని ఆగ్నేయ మూల ఎటువంటి నిర్మాణం చేసినా దాన్ని ఆగ్నేయ మూత అంటాం. మరి ఈ ఆగ్నేయ మూత జరిగితే ఇంట్లో ఎటువంటి దోషాలు పరిణమిస్తాయి? ప్రతి వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. అగ్ని ప్రమాదాలు, దొంగతనాలు, మోసపోవటం, అంటే అటువంటి వాళ్ళని చీట్ చేయడం చాలా ఈజీ. ఇంట్లో ప్రేమ వ్యవహారాలు, లేచిపోవటం, ఆడపిల్లలకి వివాహాలు ఆలస్యం అవ్వటం, ఆడపిల్లలు వివాహం అయినా కూడా ఇంట్లో అత్తవారింట్లో గొడవలు పెట్టుకొని మళ్ళీ పుట్టింట్లో నివసించటం, విడాకులు, అబార్షన్లు, మనకి అనవసరమైన తగాదాలు మనం ఇరుక్కోవటం, అంటే ఇంట్లో వాళ్ళకి బంధాలు సరిగా లేకపోవడం, ఒక రిలేషన్ అనేది లేకుండా ఏదో ఉంటున్నామంటే ఉంటున్నాం డబ్బు కోసం, అటువంటి స్థితిగతులు ఆగ్నేయ దోషం వలన ఏర్పడతాయి. మరి అంటే మనం ఎప్పుడైనా సరే ఒక షెడ్ నిర్మిస్తున్నా, ఒక టాయిలెట్ నిర్మిస్తున్నా, లేదు ఒక కెన్నెల్, వాటెవర్ ఏదైనా సరే, మనం సింపుల్ ఒక మెథడ్ ఏంటంటే మన ఇంటి యొక్క ఈశాన్య కార్నర్లో మనం నుంచున్నప్పుడు మనకి ఆగ్నేయ కార్నర్ కనిపించాలి, అలాగే వాయువ్య కార్నర్ కనిపించాలి.
ఓకే.
మరి అట్లాంటప్పుడు దీనికి పరిహారం ఏంటి? పరిహారం ఏమీ లేదు. ఈ షెడ్ని చాలా చిన్నగా తూర్పు గోడకు టచ్ లేకుండా దక్షిణపు గోడకు టచ్ అయినా పర్వాలేదు, లేదా టచ్ కాకపోయినా పర్వాలేదు. టచ్ అయినా ప్రాబ్లం ఏం లేదు, టచ్ కాకుండా ప్రాబ్లం ఏం లేదు.
ప్రాబ్లం లేదు.
ఇలా చిన్నగా అయినా సరే ఇట్లా ఉపగృహంలాగా నిర్మించుకోవచ్చు. అంటే ఈ విధంగా నిర్మించుకోవడం వలన ఎటువంటి వాస్తు దోషం అంటే ఆగ్నేయ దోషం ఏర్పడదు. ఇలా చేస్తే మనకి అద్భుతంగా మనం ఫ్లారిష్ అవడం జరుగుతుంది. అంటే దీన్ని ప్రాణాంతక వాస్తు దోషం అంటాం. అంటే చిన్న చిన్న వాస్తు దోషాలు ఇప్పుడు కూడా మనం మనం వాటిని ఎదుర్కొనే శక్తి మానవుడికి ఉంటుంది. కానీ ప్రాణాంతక వాస్తు దోషాలను ఎదుర్కొనే శక్తి మానవుడికి ఉండదు. ఎట్లా ఉంటుందంటే, ఒక కుటుంబం ఒక ఎక్కడికో ప్రయాణానికి వెళ్తారు, పెద్ద యాక్సిడెంట్ అవుద్ది, కుటుంబం మొత్తం స్మాష్, ఎవరో ఒకళ్ళు ఇద్దరు మిగులుతారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ చిన్నపిల్లలు ఒకళ్ళు ఇద్దరు మిగులుతారు, వాళ్ళ పరిస్థితి ఏంటి నెక్స్ట్? అంటే ఇటువంటి దోషాలను ప్రాణాంతక వాస్తు దోషాలు అంటాం. అంటే ఆగ్నేయ దోషం వల్ల అది ఏర్పడుతుందని కాదు నేను చెప్పేది, యాక్సిడెంట్లు జరుగుతాయి, ఆగ్నేయం వల్ల కూడా ప్రాబ్లం వల్ల కూడా యాక్సిడెంట్లు జరుగుతాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, క్రానిక్ డిసీజెస్ ఉంటాయి. లేడీస్కి పర్ఫెక్ట్గా చెప్పాలంటే ఆడవాళ్ళకి విపరీతమైన ఆరోగ్య సమస్యలు, అంటే అంతు చిక్కని వ్యాధులు అంటాం దాన్ని. ఓకే, మగవాళ్ళు ఉన్నా కానీ అసక్తులు కూడా, వాళ్ళు వాడు ఎందుకు పనికిరాడు అంటారు, మొగుడు ఎందుకు పనికిరాడు, ఆ మొత్తం ఆడపెత్తనం అంటారు. ఆడపెత్తనం ఉంటుంది, ఆడపెత్తనం బోడి పెత్తనం అంటే ఇంటి యజమాని యొక్క మరణం కూడా సంభవించవచ్చు.
ఓకే.
అంటే ఆడవారి చేతిలో పెత్తనం రావాలంటే అయితే మగవాడు అసక్తుడన అవ్వాలి, లేదా మగవాడు చనిపోయాను ఉండాలి కదా. అంటే ఇటువంటి దారుణమైన స్థితులు ఉంటాయి కాబట్టి ఇటువంటి వాటిని ప్రాణాంతక వాస్తు దోషాలు అంటాం. ఆగ్నేయ మూత లేకుండా చూసుకోవడం సేమ్ రూల్ అప్లికబుల్ టు మనం స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్. చిన్న చిన్న అపార్ట్మెంట్స్ కడతారు, ఐదు ఫ్లోర్లు, ఆరు ఫ్లోర్లు, ఒక ఫ్లోర్కి ఒక ఐదు ఫ్లాట్లు పది ఫ్లాట్లు వేస్తుంటారు. సింపుల్ వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ అక్కడ ఒక టాయిలెట్ లేదా వాచ్మెన్ రూము కట్టేస్తారు, లేదా ఒక ట్రాన్స్ఫార్మర్ కట్టేసి దానికి ఒక మొత్తం గోడలాగా నిర్మించేస్తారు. అటువంటివి జాగ్రత్తగా చెక్ చేసుకోండి. మూత ఉండటం అనేది ఉండకూడదు, అంటే దాన్ని క్లోజ్ చేయడం అనేది జనరేటర్ రూమ్లో పెట్టేసి క్లోజ్ చేస్తారు, అటువంటివి చేయకూడదు. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్.
ఇలా ప్రాణాంతక వాస్తు దోషాలు మనం ప్రతిదీ కూడా ఎపిసోడ్ టు ఎపిసోడ్ చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. ప్రాణాంతక వాస్తు దోషాలు మన ఇంట్లో లేకపోతే first we are safe. Next మనం చిన్న చిన్న వాస్తు దోషాలని తట్టుకునే శక్తి మనకి భగవంతుడు ఇచ్చాడు కాబట్టి వాటి గురించి పెద్దగా మనం భయపడాల్సిన అవసరం లేదు.
మరి ఆగ్నేయ దోషం ఏ రకంగా ఉంటుంది, దానికి చేసుకోవాల్సిన చిన్న చిన్న రెమెడీస్ ఏ రకంగా ఉంటాయని చాలా క్లారిటీగా చెప్పినందుకు ధన్యవాదాలు గురువుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
చూసారు కదా ఈ వీడియో, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.